Mahabharata కాలంలో ధనుర్విద్య అంటే శక్తి, గౌరవం, రాజ్యాధికారం అన్నీ కలిసిన శాస్త్రం. ఆ విద్యను నేర్పే గురువు ద్రోణాచార్యుడు. ఆయన ఆశ్రమం రాజకుమారులతో నిండిపోయి ఉంటుంది. పాండవులు, కౌరవులు, ముఖ్యంగా అర్జునుడు. ద్రోణాచార్యుడికి అర్జునుడు అంటే ప్రత్యేకమైన అభిమానం. ఈ లోకంలో అర్జునుడి కన్నా గొప్ప ధనుర్విద్య ఉన్నవాడు ఉండకూడదు అనే కోరిక ఆయన మనసులో బలంగా పాతుకుపోయింది. ఆ కోరికే ఏకలవ్యుని జీవితాన్ని మలుపు తిప్పింది. అడవి ప్రాంతంలో నివసించే నిషాద వంశానికి చెందిన యువకుడు ఎకలవ్యుడు. రాజకుమారుడు కాదు, గొప్ప వంశపు వారసుడు కాదు. కానీ అతని లోపల మండే ఆకలి ఉంది. ధనుర్విద్యను నేర్చుకోవాలనే అగ్ని, తన సామర్థ్యం ఏమిటో చూపించాలనే తపన. అందుకే ఆశ్రమానికి వచ్చాడు. వినయంగా ద్రోణాచార్యుడి ముందు నిలబడి, గురువర్య, నన్ను శిష్యుడిగా స్వీకరించండి అని అడిగాడు. అది సాధారణ అభ్యర్థన కాదు, తన జీవిత దిశ మార్చే ప్రయత్నం. ద్రోణాచార్యుడు అతనిని ఒక్కసారి పైకి కిందకి చూశాడు. రాజవంశం కాదు, కులం సరైనది కాదు, రాజకీయంగా ఉపయోగం లేదు అని. అంతే, స్పష్టంగా కఠినంగా సభలోనే తిరస్కరించాడు. నిన్ను నేను శిష్యుడిగా తీసుకోను అని చెప్పి కారణం కూడా వివరించలేదు, సానుభూతి కూడా చూపించలేదు. ఆ మాటలతో పాటు అక్కడున్న రాజకుమారుల చూపులు, చిరునవ్వులు, మౌనం, అవమానం అన్నీ కలిసి ఏకలవ్యుడి మనసును చీల్చేశాయి. అక్కడే తన కథ ఆగిపోయి ఉంటే ఏకలవ్యుడు కూడా మిగతా ఓడిపోయిన వాళ్లల్లో ఒక్కడిగా మిగిలిపోయేవాడు. కానీ అతను వేరే. అవమానాన్ని తీసుకుని పారిపోలేదు. దానిని లోపల దాచుకుని మండే తపస్సుగా మార్చుకున్నాడు. అలా అని ద్రోణాచార్యుడి మీద ద్వేషం కూడా పెంచుకోలేదు, విధిని తిట్టలేదు, తన బలహీనత అనుకొని ఏడవలేదు. అడవికి వెళ్లి ద్రోణాచార్యుడి విగ్రహాన్ని తయారు చేసుకున్నాడు. అది మట్టి విగ్రహం కాదు, తన విశ్వాసానికి రూపం అని అనుకున్నాడు. ఆ రోజు నుండి ప్రతిరోజు ఆ విగ్రహం ముందు నిలబడి నీవే నా గురువు అని భావించి సాధన మొదలు పెట్టాడు. ఎవరూ చూడరు, ఎవరూ మెచ్చుకోరు, తప్పు జరిగితే సరిదిద్దే గురువు లేదు. రాత్రి పగలు తేడా లేకుండా బాణాలు వదిలాడు. చెట్లను లక్ష్యంగా పెట్టాడు. గాలిని గమనించాడు. తన శ్వాసను నియంత్రించుకున్నాడు. చేతులు రక్తం కారేంత వరకు అభ్యాసం చేశాడు. నొప్పి అతనికి అడ్డంకి కాదు, అదే అతని గురువు అని గ్రహించాడు. రోజులు నెలలయ్యాయి, నెలలు సంవత్సరాలయ్యాయి. ఏకలవ్యుడి ధనుర్విద్య అద్భుత స్థాయికి చేరింది. అప్పుడు అడవిలోని జంతువులు కూడా అతని బాణాల శబ్దానికి భయపడకుండా క్రమంగా అతని నియంత్రణను అర్థం చేసుకున్నాయి. ఒకసారి ద్రోణాచార్యుడి ఆశ్రమం నుంచి వచ్చిన కుక్క అడవిలోకి వెళ్ళి ఏకలవ్యుడిని చూసి మొరిగింది. క్షణాల్లో కుక్కకు హాని చేయకుండా దాని నోరు చుట్టూ బాణాలతో మూసివేశాడు. అప్పుడు ఆ శబ్దం కూడా బయటికి రాలేదు. ఇది కేవలం నైపుణ్యం కాదు, ఇది అసాధారణ నియంత్రణ. ఈ విషయం ద్రోణాచార్యుడి చెవిన పడింది. అప్పుడు ఆశ్రమంలో ఉన్న వాళ్ళంతా ఆశ్చర్యపోయారు. ఇంత నైపుణ్యం ఎవరిది అనే ప్రశ్న వచ్చింది. ద్రోణుడు స్వయంగా అడవికి వచ్చాడు. అక్కడ నిలబడి ఉన్న ఏకలవ్యుణ్ణి చూసి, నీ గురువు ఎవరు అని అడిగాడు. ఏకలవ్యుడు గర్వం లేకుండా వినయంగా ద్రోణుడి విగ్రహాన్ని చూపించి, మీరే నా గురువు అని అన్నాడు. అక్కడే అసలు భయం మొదలైంది. ఆశీర్వాదం ఇవ్వకుండా తిరస్కరించిన వ్యక్తి స్వయం కృషితో రాజకుమారులను మించిపోయే స్థాయికి చేరాడు. ఇది ద్రోణుడికి మాత్రమే కాదు, వ్యవస్థకే భయం. ఎందుకంటే ఇది ఒక ప్రశ్నను తలెత్తేలా చేసింది. గురువు అనుమతి లేకుండా శక్తి పెరిగితే ఏమవుతుంది అని, నియంత్రణ ఎవరి చేతిలో ఉంటుంది అని. ద్రోణుడు గురుదక్షిణ అడిగాడు. ఏకలవ్యుడికి సందేహమే లేదు. గురువు కోసం ఏదైనా త్యాగం చేయటానికి సిద్ధం. నీ కుడి బొటని వేలు ఇవ్వు అన్నాడు ద్రోణుడు. అది కేవలం శరీర భాగం కాదు, ధనుర్విద్యకు ప్రాణం. ఏకలవ్యుడు ఒక్క క్షణం కూడా ఆలోచించలేదు. కత్తితో తనే తన బొటని వేలును కోసి గురువు పాదాల దగ్గర పెట్టాడు. రక్తం కారింది, కానీ అతని ముఖంలో పశ్చాత్తాపం లేదు. అక్కడితో ఏకలవ్యుడు ఓడిపోయాడా? కాదు. చరిత్రలో పేరు లేకుండా పోయాడా? కాదు. అతను ఒక సత్యాన్ని నిరూపించి, ఆశీర్వాదం లేకపోయినా, అవమానం ఉన్నా సంకల్పం ఉంటే శక్తి పుడుతుంది. గురువు ముద్ర లేకపోయినా గురువు భావన ఉంటే విద్య వస్తుంది. రాజ్యసభలో స్థానం లేకపోయినా చరిత్రలో స్థానం సంపాదించుకోవచ్చు. ఈ కథ మనకు తట్టి లేపే నిజం ఏమిటంటే, ఆశీర్వాదం అందరికీ దక్కుతుంది, కానీ అవమానం కొద్ది మందినే పరీక్షిస్తుంది. ఆశీర్వాదం నిన్ను ముందుకు నడిపిస్తుంది. అవమానం నిన్ను నువ్వు నిర్మించుకునేలా చేస్తుంది. ఏకలవ్యుడు అదే చేశాడు. నీతి ఒక్కటే, ఆశీర్వాదం కన్నా అవమానం గొప్పది. అవమానం నిన్ను కూల్చలేకపోతే అది నిన్ను ఎవ్వరూ ఆపలేని స్థాయికి తీసుకెళ్తుంది.
హాయ్ గాయ్స్, నా పేరు రేవంత్. ఈ వీడియో నేనే ఎడిట్ చేశాను. ఇప్పటివరకు మీరు చూసిన వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe to Original Moral.
Hello all, original morals channel కి అందరికీ స్వాగతం. నా పేరు వసంత. ఈ కథకి వాయిస్ ఓవర్ ఇచ్చింది నేనే. ఈ కథ మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. అలాగే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.